నా నమస్కారాలు. మరియు మా నియోజకవర్గమే కాదు, మా రాష్ట్ర ముసల్మాన్లు అందరికీ కూడా అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా ఈరోజు మేము మీ ముందర రావడానికి, మేమందరూ మా కమ్యూనిటీ తరపు నుంచి మీ ముందర రావడానికి ఒక బలమైన కారణం ఏమంటే, ఈ నడిమిద్దులో అంటే ఈ పోను పోను రాను రాను ఏమవుతా ఉందంటే, ఎవడైతే ఈ ఐదేండ్లు పరిపాలించినారో, యా ప్రభుత్వం అయితే పరిపాలించిందో వాళ్ళకి ఇప్పుడు మేము ఏం ఏం అడుగుతా ఉన్నామంటే, అయ్యా మీరు ఈ ముస్లిం కమ్యూనిటీకి మీరు ఇచ్చిన హామీలు ఏమి? అందులో మొట్టమొదటి హామీ దుల్హన్ పథకం అనే పథకానికి చంద్రబాబు నాయుడు గారు యాభై వేలు ఇస్తే మేము లక్ష రూపాయలు చేస్తామనేసి మీరు మాట ఇచ్చినారు. అయ్యా ఆ పథకం ఏమైందంటే దానికి జవాబు ఏం చెప్తారంటే, చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో చేరిపోయినారు. సరే పోతే పోని, ఇంకా రెండో హామీ ఏమి? విదేశీ విద్య, ముస్లిం మైనారిటీలకి విదేశీ విద్య కింద మేము ఆ పూర్తి ఖర్చులు భరించి చేసి వాళ్ళకి ఉన్నత స్థానానికి తెస్తామన్నారు. సరే ఆ మాట మేము ప్రశ్నిస్తే దానికి వచ్చే జవాబు ఏంటంటే చంద్రబాబు నాయుడు బీజేపీతో చేరిపోయినారు. ఇలాంటి పోతే పోని, ఈరోజు మీ అందరి సమక్షంలో మా ఖాస్ ఇది ఏమంటే, మా ముస్లింలకు నేను మీకు ఒకే మాట అడుగుతున్నాను, మీరు దయచేసి ఎటువంటి చెప్పుడు మాటలు వినే కన్నా మీరు సొంతంగా నా మాటలు విని, ఒకవేళ నా మాటలు నిజం ఉంటే దాన్ని ఓటేకి ముందు మీరు ఆలోచించే మీరు ఓటు ఎవరికి వేయాలనేసి మీరు నిర్ణయించండి. గత ఐదు సంవత్సరాలలో ఈరోజు బీజేపీ అనే పార్టీకి భూతద్దంలో చూపించి ఈరోజు మీరు ఓట్లు వేయించుకోవాలనుకుంటా ఉంటారు. కానీ ఈరోజు ఒక ముస్లింగా నేను మీకు అడుగుతా ఉన్నాను, ఏమని అడుగుతా అంటే, అయ్యా గత ఐదు సంవత్సరాలలో ఇదే కేంద్ర బీజేపీ ఉండింది, బీజేపీ కేంద్ర కేంద్రంలో బీజేపీ ప్రభుత్వమే కదా ఉండింది. నాలుగు సార్లు మీకు ఓట్ చేసే ఓటింగ్ చేసే అవసరం వచ్చింది కేంద్ర ప్రభుత్వం. ఆ రోజు మీరు కేంద్ర ప్రభుత్వానికి, మోడీ ప్రభుత్వానికి మీరు బాసటగా నిలిచినారా లేదా? అది కూడా కనీసం ఒక రాష్ట్ర, మీరేమని అంటారంటే, ఎవరా మీ నాయకులు ఏమంటే ఏమంటే రాష్ట్ర భవిష్యత్తు కోసం మేము పోయి ఓటేసింది నిజమే అంటే, మీరు బీజేపీతో కలిసి ప్రయాణం చేసి బీజేపీకు మీరు ఓటేస్తే అది రాష్ట్రానికి డెవలప్మెంట్ కోసం అవుతుంది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు బీజేపీతో కలిస్తే మాత్రము అది అనర్థానికి తీస్తుందా?
ఇలాంటి దుష్ప్రచారం ఎందుకు చేస్తా ఉన్నారు? సరే పోతే పోని, మీరేమైనా ఆ ఓటింగ్ వేసేటప్పుడు మీరు ఏదైనా షరతు, కనీసం ప్రత్యేక హోదాకో లేదు ఏదైనా మన రాష్ట్ర దీనికి ఏమైనా మీరు అడిగి డిమాండ్ చేసి వేసినారా? అవిశ్వాస తీర్మానానికి కూడా మీరు మద్దతు పలికినారు. ట్రిపుల్ తలాక్ పైన కూడా మీరు కేంద్ర అదే బీజేపీ ప్రభుత్వం పైన మీరు మద్దతు పలికినారు. అంత ఎందుకు ఎన్ఆర్సి సిఏఏ పార్లమెంట్లో కానీ లోక్సభలో కానీ రాజ్యసభలో కానీ మీరు మీ పార్టీ వాళ్ళు మద్దతు తెలిపినారా లేదా? మీరు ఓటు వేసినారా లేదా? ఓటు మీరు వేసి ఐదు సంవత్సరాలు మీరు వాళ్లతో లోపాయికారంతో మీరు ఒప్పందం చేసి ఈరోజు ఎలక్షన్ వస్తానే మీరు ఈ ఇప్పుడు అదే బీజేపీకి మీరు భూతద్దంలో ఎందుకు చూపిస్తా ఉన్నారు? ఎందుకు మీరు మభ్య పెడతా ఉన్నారు? దానివల్ల పోతే పోయి మీరు చేసిన అభివృద్ధి ఏమి? కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ ఐదు సంవత్సరాల్లో ఇదే నాయకులకి, పాల పరిపాలకు నాయకులకి నేను అడుగుతా ఉన్నాను, ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ఈ ఐదు సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత? అసలు ముస్ ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా? మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు? ఎంత అభివృద్ధి ఏమి? కనీసం ఈరోజు మీ అందరి తరఫున ఈ ఐదు సంవత్సరాల్లో ఇదే నాయకులకి, పాల పరిపాలకు నాయకులకి నేను అడుగుతా ఉన్నాను, ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ముస్లిం కార్పొరేషన్ ఏమైంది? ఈ ఐదు సంవత్సరాలలో ముస్లిం కార్పొరేషన్ డెవలప్మెంట్ కోసము మీరు విడుదల చేసిన నిధులు ఎంత? అసలు ముస్ ముస్లిం కార్పొరేషన్ అనేది ఉందా? మీరు ఎంతమందికి ఉపాధి కల్పించినారు? ఎంతమందికి ఈ ఐదు సంవత్సరాలలో ఈ నాలుగు పర్సెంట్ రిజర్వేషన్ కింద మీరు ఎంతమందికి ప్రభుత్వ ఉద్యోగాలు ఇంప్లిమెంటేషన్ చేసినారో ఒకసారి చెప్పగలుగుతారా? పోతే పోని అది కూడా కానీ కనీసం ఈ ఐదేండ్లలో ఈ ముస్లిం సమాజానికి సంబంధించిన యువతీ యువకులకు ఉపాధి ఉపాధి కోసం మీరు ఎంతమందికి లోన్లు శాంక్షన్ చేపించినారు?
ఇవన్నీ చేయాల్సింది అన్నీ వచ్చి మీరు పక్కలో పెట్టేసి ఈరోజు ఓటింగ్ దినం వచ్చే కాటికి యా బీజేపీతో అయితే మీరు ముడిపెట్టుకొని తిరిగినారో ఈరోజు అదే బీజేపీకి మీరు ఆ బీజేపీ భూతద్దంలో చూపించి బీజేపీ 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 అనేసి ముస్లింల ఇండ్ల కాడికి పోయి వాళ్ళకి ఎందుకు బ్రెయిన్ వాష్ చేస్తూ ఉంటారు? ఒక పని చేయండి, మీరు ఏదైనా చేసింటే ఖచ్చితంగా మీరు చెప్పండి, చెప్పి మీరు చేయండి. అది కాకుండా మొన్న ఒక మా ఇది వైఎస్ఆర్సిపికి సంబంధించిన ఒక సోదరుడు ఒక ఇది పెట్టినాడు. ఏమంటే, అన్న అమరన్న మీరు ఓకే, మీ పక్కలోనే ఒక మనిషిని పెట్టుకొని మీరు ఆయన మా ముస్లిం మామ వాళ్ళకి ఏమో అది భంగం చేసినాడు. అమన్ స్వామి అదేదో అప్పట్లో జరిగింది. కానీ ఇప్పుడు నేను కూడా నీకు సూటిగా ప్రశ్నిస్తా ఉండా, ఇదే మీ ఎమ్మెల్యేతో కూడా ఉండే వ్యక్తి ఈరోజు అదే మర్కజ్ గోడల గురించి ఇదే మున్సిపాలిటీలో అందరి సమక్షంలో ఆ దీనికి రేకులు పగలగొట్టాల్సిందే అని చెప్పి దానికి పత్తాసు ఒక ఆడామ పలికి దానికి పెద్ద రాదార్థం చేసి పదహైదు దినాల ముందు ఇదే ఆయన కన్వీనియర్, పట్టణ కన్వీనర్ నోటీస్ తీసుకొని కనీసం వాళ్ళకి ఏమాత్రం ఇంటిమేషన్ ఇవ్వకుండా దానికి పగలగొట్టిన వాడు ఈరోజు మన ఎమ్మెల్యేతో కూడా తిరుగుతూ ఉండాడే. దాని గురించి చెప్పయ్యా. సమక్షంలో, మా అందరి సమక్షంలో ఇది దుష్ప్రచారాలు ఇవన్నీ కాకుండా ఇంకా రెండోది ముఖ్యంగా మనం మాట్లాడాల్సింది ఏమంటే, అమరన్న అనే వ్యక్తి ఆయన రాజకీయ అనుభవం ఉంది, రాజకీయంలో ఆయనకి ఎవరికి ఏం చేయాలా అనేది ఒక ఇది కూడా ఆయనకి ఆ మైండ్ సెట్ కూడా ఉంది. ఖచ్చితంగా మనమందరూ చేసి మనమందరూ ఈడ కానీ రాష్ట్రంలో కానీ మనమందరూ కష్టపడి, ఇంకోటి దయచేసి ఒక దుష్ప్రచారం అనేది మాత్రం వదిలేయండి. సాయ ముస్లా ముసల్మాన్లు అందరూ వైసీపీకే ఉండారు అనేసి ఇది లేనిపోని కల్పితలంతా చెయ్యకండి. ఇవన్నీ ఏం లేదు. ఓటు అనేది వాళ్ళ హక్కు, వాళ్ళ జన్మ హక్కు. వాళ్ళు ఎవరు ఏ ఏ నాయకుడైతే వాళ్ళకి ఇష్టం ఉంటుందో వాళ్ళకి ఖచ్చితంగా వాళ్ళు వేస్తారు. మేము కూడా డెవలప్మెంట్ కోసమే మా, ఎందుకంటే మా ఊరు అమరన్న, మా ఊరు ఎమ్మెల్యే క్యాండిడేట్ అయితే ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు. గెలవగానే ఫస్ట్ దీంట్లోనే మంత్రి, ఈ రాష్ట్ర మంత్రిగా ఆయన ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన చేసిన మరో క్షణమే ఏదైతే పనులు ఆగిండాయో లే కొత్త ఏం రావాలో కంపెనీలు రావాలన్నా ఖచ్చితంగా ఊరు మారుతుంది. ఊరు మారితే మనము మారుతాము, మన కుటుంబాలు మారుతాయి, మన పిల్లలకి అన్నిటికీ, మన ఉద్యోగాలకి గిద్యోగాలకి అన్నిటికీ మన ఊరు డెవలప్ అవుతుందనేసి మీ అందరికీ ఒకే ఒక కోరిక కోరుతా ఉన్నాను నా తరపున నుంచి. దయచేసి మీరు మీ యొక్క అమూల్యమైన ఓటును ఎల్లుండి సోమవారం పదమూడవ తేదీ మీరందరూ మనము మీరందరూ మనమందరూ కలిసి మన ఎమ్మెల్యే అమరన్నకి వేసి గెలిపించాలని కోరుకుంటాను.
हमारे उम्मत के उलमा इकराम को और अल्लाह वाले बुज़ुर्गों को और माँ बहनों को और नौजवान साथियों को अस्सलाम वालेकुम। PALAMANER शहर से देखो भाई, आजकल ये यूट्यूब में वीडियो में ये आता है, मुसलमानों को भयंकर में ना गंडालू आ गंडालू ये गंडालू बोल हमें क्या तो कोला फार्म में क्या तो ब्लाइलर के मुरैया समझ लेंगे रखेंगे सो है। ये गंडालू को तो क्या भाई, ये एनआरसी आता, सीआरसी आता, अभी कोसा आता, अभी कोसा क्या आता, हम ना भगा डालते हैं तो हमें क्या तो बंगड़ा पर लोग बढ़ गए इनकी। ये बार बार कहीं को रखते सो ये ये इलेक्शन आया तो आ जाता ना मूवमेंट। ये वक्त को ये ज़रूरी को ये उठा लेते सो, ये एक पिक्चर बना, पिक्चर नहीं सॉरी, एक सीरियल टाइप का बनाते सो। ये पिक्चर का तो दो अढ़ाई घंटे में हुआ था, किस्सा खत्म हुआ था। इसके बाद ये सीरियल का तो जिंदगी भर चलता था। ये कम से ये कम से कम हमें ये एनआरसी के बारे में चौदह साल तीस सौ पाँच साल से सुनते ही तो ये बात। अब से न हमारे उम्मत के ज़माने से है, तो हमारे हुजूर के ज़माने से है, तो पूरे उलमा को कुछ को मालूम कर लो। हमारे मुसलमान भाई हो तो हमारे हुजूर के जरिए टाइम को ये एनआरसी आ गई। सब क्या भी आए नहीं नवा कब चौदह सौ साल के पहले से छः सौ ये जिंदगी भर बोलते रहते हैं, लेकिन कर सकते करने के हाथ से होता भी। ये बात करें तो ये रख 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 रखो हम जरा वीक कराते हैं कहीं क्या क्या हमें बंगड़ा मतलब को मुगाएंगे सही जुबा कर ले बिरका को पाँच हजार में तंदूरी बना खा जाने के वास्ते और भी बंगड़ा पर लोग बैठे नहीं है, बैगा सेठ लोग बैठे नहीं चल जाने के वास्ते। ये ज़्यादा आपको PALAMANER में बोलते हैं, हमारे PALAMANER में हमारा ना को दाल दाल होता है कम पे डूब जाते, कहीं डूब जाते रे कम पे बाबा, क्या वास्ते डूब जाते हैं, समझ में चढ़ता नहीं है। हमारा ना दाल डाल तो हम ना गला का डालते क्या मुखा हम गला का डालना नहीं। चंद्रबाबू नायडू भी डाल डाले हैं, चंद्रबाबू नायडू बीजेपी में जाके हमका है, चंद्रबाबू नायडू भी होंगे, मोदी भी होंगे, अमित शाह भी होंगे, गला का डालते हैं तो कहते हैं ना काटा नहीं देखते छे नहीं सब जने बे कहते ना काट डाली।
फिर भी देखो ये हमारे मुसलमान भाई जरा गौर से सोच को देखो, पलमनेर के हिसाब को जाएंगे हम, दुनिया का सब भी नको हम वो वो गाँव में वो उलमा उलमा देख लेते हैं, पलमनेर के हिसाब में देख लेंगे हमें। इसके अव्वल तुम्हें आए तुम्हें क्या कर रहा है, क्या कर रहा है हमारे वो एन एच रोड के बाजू को एम जी रोड आता नहीं क्या, क्या वो बेंगलोर के टैनी रोड की एम जी रोड की ट्रैफिक जाम हो जाता ना, चाइना बाजार गिजार जैसा था नहीं है वैसा हमारा खबरस्तान का रोड है। क्या ट्रैफिक है अब्बास की पंचायत में मारो, हाँ आदमी घुस गया तो आने दो घंटे में लगता। हाँ कौन भी रखे तुम ऑब्जेक्शन लेटर में फर्स्ट म्यूनसिपालिटी में कौन रखे सो
Y C P councillor
Y C P councillor रखे सो, तब उन्होंने बी जे पी वाले की नहीं उन्होंने हमारे दुश्मन आए कि मुसलमान आए कि उन्होंने की दुश्मन आ कहाँ की ही सो कहीं रे बाबा यहाँ छी हमारे सामने तू कहीं रखा था तो कौन सा ट्रैफिक का रोड रे हाँ सो पान दुकान हाँ मिलता तो एक बैल की बिरयानी, एक सीमेंट, एक प्लास्टिक की दुकान, वो चुका था क्या है बीड़ा का दुकान, ये भी हाईलाइट वहाँ है सो
బీడా దుకాణం బ్రహ్మాంగ
वो ड्रामा का बैठा था। इसे वो ट्रैफिक का प्रॉब्लम आता है को फर्स्ट हमारे पचास साल हुआ भाई हमारा मरकज तैयार हो को आज तक कितने की पार्टी आपको चलेगी पलमनेर में, कितने की जने मुसलमान सदरा हो को चलेगी, आज तक हमारी इज्जत के ऊपर हाथ रखेंगे, हमारी इज्जत के ऊपर हाथ रखे इस टाइम को, हमारे गाँव में हमारी इज्जत के ऊपर हाथ रखे इस टाइम को तुम्हें क्या भी कर सके नहीं सवाल है। अब कहाँ की क्या की होता है तुम्हें क्या रे करते सो बाबा, क्या करते सो तुम्हें कौन को उठा गया तो मोगरा पका को खाते होते के सिवा दूसरा क्या भी कर सकते नहीं। ये बार बार ये रखो न तो ये अच्छा दिखता नहीं। ये फिर भी कल को पलमनेर में पलमनेर से वैजाग को डिस्ट्रिक्ट को पांच सात आएंगे उलमा एकराम मुफ्ती गई। चंद्रबाबू नायडू एक मीटिंग रखे थे कल, कल नौ घंटे हमको वैजाग में चलिया। पलमनेर से तीन साथ आएंगे हमारे, क्या वास्ते मालूम कर लेगा नहीं दोस्तों, वो वीडियो में देखता के बाद बताएंगे क्या। उसमें जाको हमारे साथ सबके उलमा एकराम से बात कर लगा ही डम्मी सी एम को हमना डम्मी उसमें जाको हमारे साथ सबके उलमा एकराम से बात कर लगा ही डम्मी सी एम को हमना डम्मी उप मुख्यमंत्री को जो को और हमारे मुसलमान भाइयों को डम्मी पोस्टा जो को डम्मी पोस्ट अच्छे अच्छे डम्मी आदमी को जो को। अब उन्होंने कौन वही सो हाँ खलील के अमजद बादशाह क्या करे उन्होंने एक दिन भी आए नहीं हमारा क्या भी अच्छा बुरा करे सो क्या भी नहीं, उनके गाँव में क्या भी करेंगे मालूम नहीं हमना, उनके गाँव में क्या भी करेंगे तो हमना मालूम नहीं, यहाँ क्या भी करेंगे।
अमजद एक दिन में अच्छा हाउस बन जाएंगे, उनके गाँव में का हज हाउस भी कंप्लीट करेंगे अपने को।
हाँ वही से पोस्ट किसी भी जो को हमना इज्जत दियो, हमना इज्जत के साथ रखो बोल उनको।
हमारे शहर से चंद उलमा जाको बात कर को आई हैं। हमारे शहर के पलमनेर के पूरे भाया मुसलमान भाया जरूर से ये बात हमें आपको सो भी तुम्हें पढ़ो न कोई बात हमें चंद्रबाबू नायडू को डाल डाला तो गला कहाँ डालते हैं, अमरनाथ रेड्डी को जीत ले तो सिर कतरालता। ये बात सो भी सुनो न को तुम्हें हिम्मत से अमरनाथ रेड्डी को डालो, साइकिल गुर्तू को वोट डालो। और पलमनेर में और पलमनेर कॉन्स्ट्रक्शन में हमारे छोटे मोटे खेड़ों में हमारे भाइयों के कितने काम आएंगे उतने काम भी अमरनाथ को कुछ को करा लेंगे इंशाअल्लाह। वो एमपी को भी हमारे साइकिल गुर्तू को डालो। तो एमपी का भी बड़ा प्रॉब्लम, जरा जने क्या रहेगा तो कांग्रेस को डालो भाई, जरा जने आपको
నోటా నోటా
हाँ जरा आपको नोटा डालो, नोटा
నోటా నోటా.
నోటా నోటా.
हाँ क्रॉसिंग होना ये सब कहीं भी डाले तो इक्कीस जने डाल को जिताओ भाई, जिता को क्या काम है ये करा लो भाई। वो छोड़ डाल को मैं उसे एक डाल दूँ इसे एक डाल दूँ, हमारे घर में चार जने हैं तो हम दो जने उसे डालते हैं, दो जने इसे डालते हैं, फायदा क्या तुम्हें डाल दो, तुम्हें क्या करा लो मरते सो कम। अरे मुसलमान भाइयों, हमारे पलमनेर में अमरनाथ रेड्डी को जिता लो। शहर के इसके बाद भी होंगे, इसके इसके अव्वल हईसो वाले सदर साहब भी होंगे, हईसो सदर साहब को नेक्स्ट पलमनेर में अमरनाथ रेड्डी को जिता लो का वो सदर साहब को जाको कितने काम पेंडिंग काम पूरे करा लो भाई, लड़को करा लो। कहीं को पलमनेर को सदर कहीं चुनते सो नाम के वास्ते होगा। बीस को छह मस्जिदा को बढ़े, बीस को छह मस्जिदा के पटेलां को बढ़े, बीस को छह मुतवल्लियां को बढ़े। एक सदर साहब छोटा मोटा पोस्ट क्या भी नहीं, वो इज्जत वाला पोस्ट, वो जगह में बैठ जाओ, कोई नचाने का काम से भी नहीं करना है। उम्मत को आगे बढ़ाना है, उम्मत का काम करना है, उम्मत के काम जो जो काम टिक गए वो पूरे करा लेना है। हमें डरना भी नहीं है, हमें एनआरसी से डरते नहीं, अभी जिना से डरते नहीं, अभी जिना से डरते नहीं। हमें हिंदुस्तान के ही, हमें हिंदुस्तान में वोट का वोट ज़रूर से डालेंगे, वो डालेंगे पलमनेर के अंदर अमरनाथ रेड्डी को डालेंगे। अस्सलाम वालेकुम।
అందరికీ నమస్కారం, अस्सलाम वालेकुम। मेरे भाइयों, मेरे बहनों, ये ज़र्रे हमारे मुसलमान भाइयों उनके वास्ते వాళ్ళ స్వలాభం కోసం हमारा मुसलमान भाइयों को पूरे को भी एक नदी में ढकलते हैं। क्यों बोले तो आज हमारे मुसलमान भाइयों उनके ज़रूरतों के लिए उनके कामों के लिए हमारे पूरे कौम को ले ले जाको एक नदी में डालते हैं। मैं आप सबको भी बोलता हूँ, गुजारिश करता हूँ, मेरे भाइयों, तुम पूरा जन सुनो, पूरे को मालूम, लेकिन वो मालूम है तो फैसला पीर का दिन तेरह तारीख वोट के रूप में तुम्हें क्या बोले हैं उनका फैसला देने हमारे मुसलमान भाइयों पूरे में तैयार हैं। मेरे भाइयों, N R C, C A A, B J P, Chandrababu Naidu, मेरे भाइयों, ये पांच साल हमारा जगनमोहन रेड्डी के एमपी एनआरसी को कौन वोट डाले, सीएए को कौन वोट डाले, बीजेपी के साथ कौन मिलको थे, हम सबको भी मालूम। आज पूरे को मालूम, लेकिन हम ना मालूम है तभी झूठ को झूठ, झूठ को झूठ बोलते रहे तो एक बार नहीं तो एक बार एक आदमी तो बदलता है क्या कि करके हमारे भाइयों को जर्रे जने को वो दिल में एक शौक पैदा हुआ है। मेरे भाइयों, तुम्हें सौ को हजार बार बोले तो भी उनके दिल में बदलाने का इरादा अल्लाह ताला डाले नहीं। क्यों बोले तो सच कभी सच ही होता। అదే क्या ఇస్లాం మస్లా बोलती, అబద్ధం అప్పుడే పనికొస్తుంది, నిజం నిదానం పైన పనికొస్తుందని। तुम्हें आज बोलते हैं जो बातें तुम्हें बोला तक सुनते हैं, अपना काना में लेते हैं लेकिन दिमाग में लेते नहीं। हमारे एमपी मिथुन रेड्डी साहब राजमपेट पार्लियामेंट की एमपी, पार्लियामेंट में वोट डाले सो एनआरसी को। हम वो टाइम को राज्यसभा सभ्युలు आज नेल्लूर में एमपी के साथ పోటీ करते विजय साई रेड्डी वोट डाला सो राज्यसभा में एनआरसी को। आज बोलते चंद्रबाबू नायडू मिल गया है। चंद्रबाबू नायडू बीजेपी मिलने से हम ना आया तो नुकसान क्या? चंद्रबाबू नायडू पंद्रह साल बीजेपी के साथ मिलको था, एक दिन में मुसलमानों को एक धोखा भी नहीं किया। आज तुम्हें वाईएसआर कांग्रेस पार्टी में जगनमोहन रेड्डी सीएम बना बाद में हमारे मुसलमानों को आने के कितने फंड निकाल डालेंगे, हमारे भाइयों को हमारे बहनें कितने जन जान से मार डालेंगे। इसे जवाब बोला तो चंद्रबाबू नायडू बीजेपी के साथ मिल गया है। अब एक बोला तो चंद्रबाबू तुम्हारे पास हमें पूछते तो सवाल को तुम्हारे जवाब नहीं है, तुम्हारा जवाब एक ही, चंद्रबाबू नायडू बीजेपी से मिल गया है, चंद्रबाबू नायडू बीजेपी से मिल गया है। चंद्रबाबू नायडू बीजेपी से मिला तो भी, चंद्रबाबू नायडू कांग्रेस से मिला तो भी, चंद्रबाबू नायडू बीएसपी के मिला तो भी आंध्र प्रदेश के डेवलपमेंट के वास्ते मिला है। तुम्हारा नायक जगनमोहन रेड्डी उन्हें जेल को जाता डर को चिच्चा को जान से मारा केस में, ईडी केसा में, ईसी केसा में डर को जेल को जाते को हमारे पूरे कौम को ले जाकर बिका को बचा सो नायकुడు जगनमोहन रेड्डी। हमारे कौम को ऊपर लाया तो चंद्रबाबू नायडू, दुल्हन पथकम लाया चंद्रबाबू नायडू, हाउस हज हाउस बना चंद्रबाबू नायडू, शादी महल बना चंद्रबाबू नायडू, दुल्हन पथकम दिया चंद्रबाबू नायडू। बीजेपी के साथ मिलकर रहा है पूरे ये काम करे है। तुम्हारा जगनमोहन रेड्डी क्या करे है? आज PALAMANER में उठा लो, मरकज में ईदगाह में शादी महल बने तो टिकाया है तुम्हारी पार्टी, झंडा मठा में शादी महल, दंडपल्ली शादी हमें बने तो टिकाया है तुम्हारी पार्टी।
वीकोटा में हाई स्कूल लगा तो उर्दू लेडीज का लगा टिका से तुम्हारी पार्टी। ये सब हमें पूछा तो जगन मोहन जगन के साथ मिल गया है, चंद्रबाबू नायडू जगन बीजेपी से मिल गया है। ये जवाब देते नहीं। तुमने क्या रखा तो बचला ना आदमी के पास क्या किए झूठ बोल को, लेकिन ये झूठ लंबा नहीं आता। तेरह तारीख को पीर को इसका फैसला हमारे मुसलमान भाई सब भी दे दी। हमारे मुसलमान भाई सबसे भी अकल वाला है, जो सुनना अपना करना, जो सुनना अपना करना। अल्हम्दुलिल्लाह पीर का दिन हमारे भाई पूरे में वोट के लिए वोट जपते ही वोट डाल का फैसला करते हैं। अल्हम्दुलिल्लाह। अस्सलाम वालेकुम।